ఈరోజు కృష్ణాష్టమికి మా అత్తయ్య గారు పూజ చేసుకుంటున్నారు. తొమ్మిది రకాలు నైవేద్యానికి రెడీ చేసుకున్నారు. పువ్వులు, పాండురంగన్ అంతా రెడీ చేశారు రుక్మిణి పాండురంగులకి. నైవేద్యాలు ఇలా రెడీ చేసుకున్నారు. గారెలు, పుణుకులు, అటుకులు, వెన్న చేశారు ఆవిడ చేతితో, వడపప్పు, మీగడ, పాలు అన్నీ పెట్టారు. చన్ చనిమిడి అన్నీ కూడా, కాయం, ఇదిగో కాయం కూడా ఉందండి ఇక్కడ రెడీ చేసుకున్నారు ఇలాగా. ఇదిగో అత్తయ్య గారు వేసిన ముగ్గులు, కృష్ణుడు రావడానికి ఆవిడ వేసుకున్నారు ముగ్గు. మా అత్తయ్య గారు కృష్ణాష్టమికి ఎప్పుడు కాయం చేస్తారు. ఇదిగోండి కాయం. అత్తయ్య గారు కాయం ఎందుకు చేస్తున్నారు కృష్ణుడికి?
కృష్ణుడు పుట్టినరోజు కదా మరి అవే రోజుని, అందుకని.
వర్షాకాలం కదా, అందుకని కృష్ణుడికి జలుబు చేయకుండా చేస్తున్నారా?
ఉమ్.
చూడండి ఎంత ప్రేమగా చేశారో కాయం. మా బెంగళూరులో అసలే వర్షాలు, వర్షాలకు సాయం జలుబు చేస్తుందని కృష్ణ ఆవిడ ఫీల్ చూడండి అసలు. జలుబు చేయకుండా కృష్ణుడికిట కాయం చేశారు ఆవిడ. కృష్ణుడు రావడానికి పాదాలు వేస్తున్నారు అత్తయ్య గారు, బుల్లి బుల్లి పాదాలు. వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే కృష్ణుడిని ఆహ్వానిస్తూ కృష్ణుడి పాదాలు వేస్తున్నారు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విజ్ఞానం వందే విష్ణు మోహం సర్వలోకైకనాథం కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం సాంగం సాయనం సపతల సాపయ పూజయామి.
అంతం కమలనయనం యోగ ధ్యానగమ్యం.
శుక్లపక్ష కృష్ణపక్షే వాసన కృష్ణపక్షే వాసన స్థిరవాసరే అష్టమి వాసరः శుభనక్షత్రే శుభే శుభకరణే శ్రీమాన్ శ్రీమాన్ కౌండస్పతి వెంకట సుబ్రహ్మ సుబ్రహ్మణ్య ధర్మపత్ని శ్రీమాన్ కౌండస్పతి వెంకట విశ్వామిత్ర గోత్రస్య విద్యాశంకరనామధేయస్య ధర్మపత్ని సంస్థ అస్మాకం సహ కుటుంబం సపుత్రికానాం క్షేమస్థైర్య విద్యాభయ ఆయురారోగ్య వైరతన పిచ్చుల ధర్మార్థ కామోక్ష చతుర్వేద పురుషార్థం కృష్ణాష్టమి సాయంకాల పూజాం కరిష్యే. తదనంతరం కరిష్యే. తదనంతరం కరిష్యే. వింజారములతో కాంతి చెందుచునుండెను. అమ్మా నన్నెక్కడైనను దాచవే, మూడు గడియలు దాచవమ్మా, మూడు లోకము ఏలునమ్మ, నాలుగు గడియలు దాచవమ్మా, నరులనే రక్షిస్తును, ఐదు గడియలు దాచవమ్మా. అమ్మా నన్నెక్కడైనను దాచవే, పుట్టు శంకు చక్రములతో పుట్టినమ్మా కృష్ణమూర్తి, వీపున వింజామరాలతో కాంతి చెందుచునుండెను.
ఓం కేశవాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం సర్వ సర్వస్మై నమః, ఓం శర్వాయ నమః, ఓం శివాయ నమః, ఓం స్థాణవే నమః, ఓం భూతాదయే నమః, ఓం నిధయే వ్యయాయ నమః, ఓం సంభవాయ నమః, ఓం భావనాయ నమః, ఓం భర్త్రే నమః, ఓం ప్రభవాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం ఈశ్వరాయ నమః, ఓం స్వయంభువే నమః, ఓం శంభవే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం పుష్కరాక్షాయ నమః, ఓం మహాస్వనాయ నమః, ఓం అనాదినిధనాయ నమః.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అసంతు దక్షిణ ప్రహించామి అమృతామృతం కృష్ణ పరమాత్మ విష్ణుమూర్తి లక్ష్మీదేవి తండ్రి కృష్ణ పరమాత్మ కృష్ణ పరమాత్మ పాండురంగ విఠల మహాత్మ మహారాజు మహాలక్ష్మి మహాసరస్వతి విష్ణుమూర్తి తండ్రి పాండురంగ విఠల విష్ణు కృష్ణ పరమాత్మ తండ్రి ముద్దపప్పు పెసరపప్పు కొనుక్కున్న పానీయం అటుకులు అటుకులు బెల్లం కదలి యాపిల్ గారెలు కంబగూడు గారెలు పెసర పునుకులు కాయము వెన్న ప్రసాదం చక్కెర క్షీర ప్రసాదం కదలి ఫల నైవేద్యం సమర్పయామి.
జాగ్రత్త. లక్ష్మీ పాండురంగ ప్రీత్యర్థం.
నారికేళ నైవేద్యం సమర్పయామి. ఓం ప్రణయ స్వాహ ఓం జనాయ స్వాహ ఉపానాయ స్వాహ వ్యానాయ స్వాహ అపానాయ స్వాహ ప్రాణాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
వెన్న మీగడ మీగడ పాలు పెరుగు క్షీర పాయసం క్షీర క్షీర చక్కెర దది సమర్పయామి. ఓం ప్రణయ స్వాహ ఓం జనాయ స్వాహ ఉపానాయ స్వాహ ఉపానాయ స్వాహ జనాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అక్షోపక్షం పాదపక్షం శుద్ధాచూర్యం సమర్పయామి.
ఆరగించవయ్య కృష్ణ భగవాన్.
పూజ సమాయుక్త నాగవళ కర్పూచయుక్తం తాంబూలం ప్రచురితం. కృష్ణ పరమాత్మ తండ్రి తాంబూలం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి.
నేత్రం సర్వమంగళ శివ సర్వార్థసాధకే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణ మమ కృపయా దేవా శరణాగత వత్సరాన్యదా శరణనాశి తమేవ శరణం మమ. తస్మాత్ కారణభావేన రక్ష మహేశ్వర. పురసా శిరసా దృశ్య మనసా వచసా తథా కరాభ్య కరాభ్య కర్ణాభ్య ప్రణామ ప్రణామం చెప్పి సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సమర్పయామి. షోడశోపచార పూజాం సమర్పయామి. సమర్పయామి. షోడశోపచార పూజాం సమర్పయామి. కృష్ణ పరమాత్మ పాద ప్రసాదం శిరసా కొండయామి. నారాయణ హరే నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ హరే నారాయణ. దీనావనని దివ్య స్వరూపము మూర్ఖులు మదిలో కనగలరా? ఏ పరమేశ ఎటు చూచినని రూపమే కదా లోకేశ. హరే నారాయణ నారాయణ హరే నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ.
పాపాత్ములు నిన్ను పరికింపరుగా రూపము వైరము పోవుచు ఏ పరమేశ ఎటు చూచినని, ఏ పరమేశ ఎటు చూచినని రూపమే కదా లోకేశ హరే నారాయణ నారాయణ హరే నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ. హారతి గైకొనుము కాంత రుక్మిణి తోడుతూ బాలకృష్ణ బాలకృష్ణ జయ హారతి. సారాసారంబైన సన్నాజాజుల్ మరి మల్లిలో సురసంపుతో కూడిన విరజాజులు బాలకృష్ణ జయ హారతి గైకొనుము కాంత రుక్మిణి తోడుతూ బాలకృష్ణ. ప్రభు శ్రీ
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం తదస్తుతి అనే ధ్యానవాహనాది షోడశోపచార పూజ సర్వాత్మక శ్రీకృష్ణ పరమాత్మ పాదార విందార్పణ మస్తు. ఈరోజు మేము పూజ కృష్ణాష్టమి పూజ ఇలా చేసుకున్నామండి. చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి మీరందరూ ఎలా చేసుకున్నారో. Thank you for watching అండి. Thank you all.